తనకు తెలిసిన బ్యాంక్ మేనేజర్ ద్వారా మనోజ్ స్టేట్మెంట్ తీసుకొచ్చి అందరి ముందు కల్పన తిరిగిచ్చిన డబ్బు గురించి బయటపెట్టిన బాలు. షాక్లో ప్రభావతి, మనోజ్, ఇంకా రోహిణి. ఇంతకు ఏం జరిగింది? అసలు బాలుకి అనుమానం ఎందుకు వచ్చింది? మరి తనకు తెలిసిన బ్యాంక్ మేనేజర్ ద్వారా బాలు ఏం తెలుసుకున్నాడు? మరి స్టేట్మెంట్ ఎలా తీసుకొచ్చాడు? ఇకదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక రోహిణి డబ్బు తీసుకొచ్చి ఇచ్చింది. అలా ఇచ్చినటువంటి రోహిణి కేవలం 2 లక్షలు ఇవ్వడంతో ఇక మిగతా 2 లక్షలు ఇచ్చే వరకు కూడా నేను షంటుతూనే ఉంటానంటాడు బాలు. అయితే ఇక అలా అన్న తర్వాత మీనా ఈ డబ్బుతోటి బంగారం కొందామని బాలు అంటే, కాదు మనం పైన ఇంటికి పునాది వేద్దాం అంటుంది. అదెలా, పైన పునాదులతో పనిలేదుగా అంటే, ఆ ఇల్లు కట్టుకోటానికి అంటే పైన గది మనం కట్టుకోటానికి ఇప్పుడు మనం పెట్టుబడిగా ఈ డబ్బును పెడదాం, దీని నుంచి వచ్చే రాబడితో మనం పైన ఇల్లు కట్టుకుందాం, నేను ఇదివరకే మీకు చెప్పాను కదా అని అంటే, ఆ అవును అన్నావు కదా అంటే, సరే మనం రేపొద్దున్నే వెళ్ళి మీరన్నట్టుగా కారు తీసుకుందాం, ఆ కార్ని అద్దెకిద్దాం, దాని మీద వచ్చే డబ్బుతోటి చక్కగా పైన ఒక్కో ఇటుక పేర్చుకుని మన పొదిరిల్లు కట్టుకుందాం అంటుంది. సరే మీనా అలాగే అయితే అని చెప్పేసి ఇక బాలు ఉదయాన్నే స్టాండ్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి రాజేష్ వాళ్ళతోటి కారు గురించి డిస్కస్ చేస్తే, ఏంట్రా బాలు డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందేంటి అనగానే, అదే మా మీనా నగలు మా 40 లక్షలు మింగినోడు ఉన్నాడుగా, వాడు తీసుకెళ్ళి అమ్ముకున్నాడు, అందుకోసం అని చెప్పి గొడవ పెట్టానని ఇక మా పార్లర్ అమ్మ 2 లక్షలు తీసుకొచ్చి ఇచ్చింది వాళ్ళ నాన్న ఇచ్చాడని అని చెప్పని అంటే, ఒరే బాలు నాకు ఒక డౌట్ ఉందిరా అంటే, ఒరే నాకు ఓ డౌట్ ఉందిరా అంటాడు. ఏంటో నువ్వు చెప్పు అంటే, అలా ఎప్పుడు పడితే అప్పుడు డబ్బులు పార్లర్ అమ్మ ఎక్కడి నుంచి తెస్తుందా అని చెప్పి నా డౌట్ అంటాడు బాలు. నాది కూడా సేమ్ డౌట్ రా, నిజంగా వాళ్ళ నాన్న అనేవాడు కనిపించడు వినిపించడు, కానీ ఆ నాన్న అనే క్యారెక్టర్ మాత్రం అవసరమైనప్పుడల్లా వచ్చేస్తోంది, డబ్బు ఇచ్చేస్తోంది. వాళ్ళ మామయ్య క్యారెక్టరు 1-2 సార్లు కనిపించాడంతే, అసలు వాడు అనేవాడు ఉన్నాడో లేదో తెలీదు, వీళ్ళు ఎక్కడ కలుస్తున్నారు, ఎక్కడి నుంచి డబ్బు వస్తుందో తెలీదు అని అంటే, ఆ మధ్య కూడా 25 లక్షలు తీసుకొచ్చి షాప్ పెట్టేశాడ్రా. నిజంగా వాళ్ళ నాన్నే డబ్బిస్తే మహా అయితే 25 లక్షలతో ఊరుకోడు కదా, ఒక 50, 60, 70 కోటి రూపాయలు కూడా ఇవ్వగలడుగా, ఎందుకంటే వాళ్ళు చాలా కోటీశ్వరులు అని చెప్పి చెప్పింది కదా అని చెప్పని అంటే, అవును రోహిణి వదిన చెప్పినట్టుగా అయితే వాళ్ళు చాలా డబ్బున్న వాళ్ళు కదరా అంటాడు రాజేష్. ఇప్పుడు ఎలారా అసలు ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకోవటం అని అంటే, అయితే మీ వదిన అప్పన్నా చేయాలి, లేదా ఒకవేళ 40 లక్షలు వెనక్కి వచ్చేసి ఉండొచ్చేమో కదా అంటాడు రాజేష్. ఏం మాట్లాడుతున్నావురా అంటే, ఆలోచించరా, నాకెందుకో ఎప్పటి నుంచో ఈ డౌట్ ఉంది, కానీ మీ కుటుంబంలో ఏమైనా గొడవలు వస్తాయని అనగానే, నాకు ఈ డౌట్ రాలేదు, కానీ ఆ 40 లక్షలు ఎవరో ఎత్తుకుపోయారని చెప్పి అబద్ధం ఆడి వీడి దగ్గరే పెట్టుకున్నాడేమోనని నా డౌట్ అంటాడు. సరే ఈ కన్ఫ్యూజన్ అంతా ఎందుకు, నీ రెగ్యులర్ కస్టమర్ బ్యాంక్ మేనేజర్ గారు ఉన్నారు కదా, ఆయన్ని అడుగు, ఏదో ఒక దారి తెలుస్తుంది. మనోజ్ గారి బ్యాంక్ ఏదో నీకు తెలుసు కదా అంటే తెలుసురా అని చెప్పి ఇక ఆ మేనేజర్కి కాల్ చేసేసరికి మేనేజర్ వెంటనే చెప్పు బాలు అని చెప్పని అంటాడు. సార్ అంటూ ఇక బాలు అయితే నేను మిమ్మల్ని కలవాలి అంటాడు. సరే రా బాలు, ఇంటి దగ్గరే ఉన్నాను అని చెప్పానని అంటే వెళ్ళి మేనేజర్ని కలుస్తాడు బాలు అయితే. అలా కలిసిన తర్వాత ఇక మేనేజర్ బాలుతోటి ఏంటి బాలు ఏంటి విషయం అని అడిగేసరికి, ఏం లేదు సార్, ఇప్పుడు ఒకళ్ళ పేరు మీద ఎక్కడెక్కడ బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చా అంటే, ఎక్కడెక్కడ అంటే కొంచెం కష్టం కష్టం అనలేం కానీ నీకు ఏ బ్యాంకులో అకౌంట్ ఉందో చెప్తే అందులో ఎన్ని అకౌంట్లు ఉన్నాయో చెప్పచ్చు అంటాడు. సరే సార్, వాడికి అకౌంట్ ఉన్నది మీ బ్యాంకులో కాదు కానీ వేరే బ్యాంకులో, ఆ బ్యాంక్ వాళ్ళు ఎవరైనా మీకు తెలుసా అంటే బ్యాంక్ పేరు చెప్పు అంటాడు మేనేజర్. బ్యాంక్ పేరు చెప్పగానే ఆ మేనేజర్ నాకు బెస్ట్ ఫ్రెండ్, ఏం కావాలి నీకు అంటే మా మనోజ్ గాడి అకౌంట్ డీటెయిల్స్, అంటే వాడికి అక్కడ అకౌంట్ ఉంది, దాని ద్వారా ఇంకేమైనా అకౌంట్స్ ఉన్నాయేమో చూసి అసలు వాడి డబ్బు ట్రాన్సాక్షన్స్ ఎక్కడి నుంచి అవుతున్నాయో చూడాలి అని అంటాడు. సరే ఎండు ఇప్పుడే మాట్లాడతానని మనోజ్ ఏ బ్యాంకులో అయితే అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ మేనేజర్ తోటి ఇక ఇతను కూడా మాట్లాడతాడు. మాట్లాడి వివరం మొత్తం చెప్పేసరికి సరే రేపు మార్నింగ్ అతను నా దగ్గరకు ఒకసారి రమ్మను అని చెప్పి చెప్తాడు. రేపు పొద్దున్నే ఆ మేనేజర్ దగ్గరికి వెళ్ళు, నేను పంపించానని చెప్పు, పని అయిపోతుంది అంటాడు మేనేజర్. సరే sir, thank you very much అని చెప్పేసేసి నెక్స్ట్ ట్రిప్ మీకు ఫ్రీ సార్ అంటాడు. <laughs> వద్దులే బాలు వెళ్ళు అని చెప్పి పంపించేస్తాడు. ఇక బాలు ఉదయాన్నే ఆ మేనేజర్ దగ్గరికి వెళ్ళి మేనేజర్ని కలిస్తే కూర్చో బాలు అని చెప్పేసేసి ఇక ఏమేం కావాలి డీటెయిల్స్ అంటే మొత్తానికి మనోజ్ పేరు మీద ఒక సింగిల్ అకౌంట్ అండ్ అలాగే మనోజ్ రోహిణి పేరు మీద ఒక డ్యూయల్ అకౌంట్ అంటే జాయింట్ అకౌంట్ ఉంటుంది. ఇక ఆ రెండింటిని చూసి ఇదేంటి వీళ్ళిద్దరి పేరు మీద కలిపి ఉంది అంటే భార్య భర్తలు పెట్టుకోవడం సహజం కదా అంటే నాకెందుకో ఆ ఇద్దరికి కలిపి ఉన్న అకౌంట్ మీదే డౌట్, ఒకసారి అది ఓపెన్ చేయండి అని అంటే ఇక అందులో ఆల్రెడీ ఇప్పటికీ 25 లక్షలు అక్కడ పెట్టారు, ఇప్పుడు ఒక 3 లక్షలు తీశారు. సో 28 లక్షలు డ్రా చేసినట్టుగా ఉంటుంది. టోటల్గా 40 లక్షలు ఆ అకౌంట్లో పడ్డాయని, అందులోంచి 28 లక్షలు డ్రా చేశారని, ఇంకా 12 లక్షల రూపాయలు అందులో ఉన్నాయని మేనేజర్ చెప్తాడు. ఇక అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇక బాలు అయితే.
వీటితో పాటు ఇంకా మా మనోజ్ గారి అకౌంట్లో ఏమైనా డబ్బులు ఉన్నాయా అంటే ఒక్క నిమిషం ఉండు బాలు అని మనోజ్ అకౌంట్ ఓపెన్ చేసి ఇందులో ఒక 5 లక్షలు ఇక్కడే ఉండిపోయాయి బాలు, ఆల్రెడీ దీంట్లో పడ్డ అమౌంట్ మొత్తం 45 లక్షలు, దీని నుంచే ఆ అకౌంట్కి 40 లక్షలు ట్రాన్స్ఫర్ అయినాయి అనగానే అబ్బా సరే సార్, ఇంతకీ ఈ 45 లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయి అని అంటే ఎస్ ఇదిగో 2 నెలల క్రితం కల్పన అనే ఆవిడ అకౌంట్ నుంచి మీ అన్నయ్య అకౌంట్కి ఈ 45 లక్షలు ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఆ తర్వాత మీ అన్నయ్య ఈ అకౌంట్ నుంచి వాళ్ళ జాయింట్ అకౌంట్కి ఇదిగో ఈ 40 లక్షలు ట్రాన్స్ఫర్ చేసి తన అకౌంట్లో 5 లక్షలు పెట్టుకున్నాడు అని అనగానే ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. అంటే కల్పన డబ్బు తిరిగిచ్చింది, కానీ ఆ విషయాన్ని బయట పెట్టకుండా చాలా తెలివిగా మొగుడు పెళ్ళాలు నాటకం ఆడుతున్నారని ఏమీ అనుకోకుండా నాకు ఈ స్టేట్మెంట్ ఇస్తారా సార్, జీవన్మరణ సమస్య సార్, మా ఇంట్లో ఈ డబ్బు గురించి యుద్ధాలు యుద్ధాలు జరిగిపోతున్నాయి, కనీసం కడుపు నిండా తిండి తింటలేదు సార్ ఇంట్లో మేము ఈ డబ్బు గురించే సార్ అంటూ ఉంటే, సరే బాలు ఎలాగో తీసుకున్నానని చెప్పు కానీ నా దగ్గర నుంచి వచ్చినట్టు చెప్పకు, ఎందుకంటే అఫీషియల్ మ్యాటర్స్ కదా అంటాడు మేనేజర్. సరే సార్ thank you అని చెప్పేసి ఇక ఆ స్టేట్మెంట్ తీసుకుని డైరెక్ట్గా ఇంటికి వెళ్తాడు. ప్లేటు గరిట రెండూ తీసుకుని టగటగటగటగటగ గంట మోగిచ్చేసరికి అందరూ వస్తారు. వచ్చిన తర్వాత ఇక బాలు అందరికీ ఒక గుడ్ న్యూస్ ఒక బ్యాడ్ న్యూస్ అంటాడు. ఏంట్రా అన్నయ్య అది అంటాడు రవి. ఒరే నలభీమా, నువ్వు నేను ఎంత వెర్రివాడమో, మా నాన్న ఇంకెంత వెర్రివాడో, ఇందులో అమ్మావతి హస్తం ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఒకవేళ లేకపోతే ఆమె మరీ ఎంత వెర్రిదో అర్థమైపోతుందిరా ఇప్పుడు అనగానే ఏం జరిగింది బాలు అంటుంది ఇక శృతి అయితే. అబ్బో డబ్బుడమ్మా, నువ్వు ఇలాంటి సీరియల్లో కూడా ఇలాంటిది చూసుండవు, ఎలాంటి సినిమాల్లో కూడా ఇలాంటి డబ్బింగ్ చెప్పుండవు అంటాడు. ఏం జరిగిందో చెప్పు అంటూ ఉంటే, ఒరే నలభీమా ఈ స్టేట్మెంట్ తీసుకుని ట్రాన్సాక్షన్స్ అన్నీ చూడరా అని చెప్పనంటే అది చూస్తాడు. ఎవరిది ఆ స్టేట్మెంటు, తెగ బిల్డప్ ఇచ్చేస్తున్నాడు వీడు అంటూ ఉంటే అదంతా చూసి డేట్ చెప్పి ఆ రోజున ఫ్రమ్ కల్పన అని చెప్పి 45 lakhs అని ఉంటుంది. అది చదివి రవి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఒరే అన్నయ్య, ఈ కల్పన ఆ కల్పనేనా, ఆమె దగ్గర నుంచి 45 లక్షలు వచ్చేసాయా అని చెప్పనంటే ఏంట్రా రవి అంటాడు సత్యం. నాన్న ఆ కల్పన 45 లక్షలు ఇచ్చింది నాన్న, వీడి దగ్గర తీసుకుంది 40 అయినా 45 లక్షలు ఇచ్చింది అంటూ ఉంటే, ఆ 5 లక్షలు రోహిణి గట్టిగా పట్టుపట్టి లాగింది, లేకపోతే 40 లక్షలు ఇద్దాం అనుకుంది అని నోరు ఖర్చుకుంటాడు, అదే నాలుగు ఖర్చుకుంటాడు మనోజ్. రోహిణి బా అని చెప్పని అనగానే, ఏంట్రా ఆ అమ్మాయి డబ్బిచ్చేసిందా, కనీసం నాకు చెప్పలేదు అంటుంది ప్రభావతి. ఓహో, అయితే అమ్మావతికి విషయం తెలియకుండా భార్యాభర్తలిద్దరూ మేనేజ్ చేశారనమాట.
అది నాన్న, ఇదిగో నిన్న మనకు తీసుకొచ్చి ఇచ్చిన 2 లక్షలు కూడా ఇందులోంచి తెచ్చిచ్చినవే. ఏ నాన్న తీసుకొచ్చి వీళ్ళకి ఇవ్వలేదు. 25 లక్షలు పెట్టి షోరూమ్ పెట్టారు కదా, అదే షాప్ తీసుకున్నారు కదా, దానికి కూడా డబ్బు దీంట్లోంచి తీసిందే నాన్న. ఏ నాన్న తీసుకొచ్చి ఇవ్వలేదు. మలేషియాలో అసలు నాన్న ఉన్నాడో లేదో, అసలు ఈవిడి గారిది మలేషియానో కాదో కూడా తెలీదు. బబ్బబ్బబ్బా, ఏమి నటనా ఏమి నటనా, మొగుడు మొగుడే పెళ్ళాం పెళ్ళామే, ఎంత బాగా నటించారో అని చెప్పని అంటాడు ఇక బాలు అయితే. ఒక్కసారిగా బాలు అది కాదు, నువ్వు అనవసరంగా అపార్థం చేసుకుంటున్నావు అంటే చాలు చాలేవమ్మా, ఇక్కడ ఎదురుగా కనపడుతుంటే అంటూ ఉండగానే ఇక ప్రభావతి కోపంతో ఊగిపోతూ రోహిణి దగ్గరకు వచ్చి ఇదంతా నిజమా నిజమా చెప్పు అని చెప్పని అంటే అది అది అత్తయ్య అంటూ ఉంటుంది. చెంప చెడ్లు అనిపించి మనోజ్ దగ్గరకు వచ్చి ఏరా కనీసం చెప్పలేదు, ఇంట్లో ఇంత రచ్చ జరుగుతుంటే ఇన్ని రకాల మాటలు నేను పడుతుంటే కూడా నువ్వు కనీసం ఈ విషయం బయట పెట్టలేదు అంటూ ఛీ అని చెప్పి మనోజ్ ముఖాన ఉమ్మేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇలా మొత్తం మీద అసలు నిజం అయితే బయట పెడతాడు బాలు. దాంతో ఇక సత్యం, ఒరేయ్ మనోజ్, నిన్ను మీ అమ్మ కంటే ఎక్కువగా ఎవ్వరూ ప్రేమించలేదురా, అలాంటి కన్న తల్లిని మోసం చేశావు. ఏమ్మా రోహిణి, నువ్వైనా కాస్త నిజాయితీగా ఉంటావనుకుంటే నీది ఇదే బ్రతుకా, ఛీ, అసలు ఎంతకీ నీకు తండ్రున్నాడా లేడా అంటూ సత్యం చాలా కోపంగా మాట్లాడి వెళ్ళిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందో, ప్రభావతి రోహిణికి ఎలా ట్రీట్మెంట్ ఇవ్వబోతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. కథ బాగుంటే బాగుంది అని మీరు కామెంట్ చేయండి ప్లీజ్.